Hi friends, welcome to Brahma guidance channel. Friends, మీకు ఈరోజు ప్రతి నెల ఇన్కమ్ వచ్చే ఒక బెస్ట్ ఇన్కమ్ ప్లాన్ గురించి అయితే మీకు ఈరోజు చెప్పబోతున్నా ఫ్రెండ్స్. మీరు వీడియో చివరి వరకు అయితే చూడండి, చాలా యూజ్ఫుల్ కంటెంట్ ఇది. ప్రతి ఒక్కరూ కూడా ప్రతి నెల ఎంతో కొంత మనకి ఇన్కమ్ కావాలి అని ఎవరైతే అనుకుంటున్నారో వాళ్ళకైతే ఇది చాలా best planning, saving planning. So చాలా best and fixed guarantee returns, అంటే ఎటువంటి అప్ అండ్ డౌన్స్ ఒడిదుడుకులు లేకుండా ఫిక్స్డ్గా ప్రతి నెల ఇన్కమ్ అయితే మీకు రావడం జరుగుతుంది. ఇప్పుడు నేను చెప్పబోయే స్కీమ్లో ఎవ్వరు కూడా స్కిప్ చేయొద్దు. మధ్యలో మీరు స్కిప్ చేస్తే మీ కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే మీకు రాదు. సో వీడియో చివరి వరకు అయితే చూడండి. ఓకే ఫ్రెండ్స్, మనం చెప్పబోయే స్కీమ్ పేరు వచ్చేసి Monthly Income Scheme, అంటే ప్రతి నెల మనకి ఇన్కమ్ వచ్చే స్కీమ్. దాన్ని మనం పోస్ట్ ఆఫీస్లో మనం ఓపెన్ చేయొచ్చు. ప్రజెంట్ రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్ వచ్చేసి మనకు 7.4 ఉంది ఫ్రెండ్స్. ఫిక్స్డ్ అంటే గ్యారంటీ రిటర్న్స్ అయితే వస్తాయి. ఇందులో మినిమం 1000 రూపాయలతో మనం ఈ యొక్క స్కీమ్లో ఓపెన్ చేయొచ్చు. లిమిట్ వచ్చేసి ఒక సింగిల్ అకౌంట్ మీద 9 ల్యాక్స్ వరకు, అలాగే జాయింట్ అకౌంట్ మీద 15 ల్యాక్స్ వరకు మనం ఇన్వెస్ట్మెంట్ చేయొచ్చు. సో ఈ యొక్క 7.4 రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్తో మనకి ఒక చిన్న క్యాలిక్యులేషన్ అయితే చెప్తా ఫ్రెండ్స్, మీకు ఎంత అమౌంట్కి మనకు ప్రతి నెల ఎంత ఇన్కమ్ వస్తుందో చూడండి. ఏంటంటే ఫ్రెండ్స్, ఒక 50,000 మనం ఇన్వెస్ట్మెంట్ చేసినప్పుడు మనకి ప్రతి నెల 308 రూపీస్ అయితే మన అకౌంట్లో అయితే క్రెడిట్ అవుతుంది. అదే 1 ల్యాక్ రూపీస్ మనం ఇన్వెస్ట్మెంట్ చేసినట్టయితే ప్రతి నెల కూడా ఒక 616 రూపీస్ అయితే మనకు అకౌంట్లో క్రెడిట్ అవుతుంది. అదే 2 ల్యాక్స్ కింద ఇన్వెస్ట్మెంట్ చేసినట్లయితే 1236 రూపీస్ అయితే మనకు క్రెడిట్ అవుతుంది. ఏది 7.4 రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్తో మనం ఒక్కసారి ఈ యొక్క స్కీమ్ మొదలుపెట్టిన తర్వాత ఎంత రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్కి అయితే మనం స్టార్ట్ చేసామో, ఈ టెన్యూర్ అంటే ఈ స్కీము 5 ఇయర్స్ ఉంటుంది ఫ్రెండ్స్. 5 ఇయర్స్ వరకు కూడా అదే రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్ అయితే క్యారీ అవుతుంది. తర్వాత 3 ల్యాక్స్ మనం ఇన్వెస్ట్మెంట్ చేసినట్లయితే 1850 రూపీస్ అయితే మనకు ఎవ్రీ మంత్ అయితే మన అకౌంట్లో క్రెడిట్ అవుతుంది. తర్వాత 4 ల్యాక్స్ ఇన్వెస్ట్మెంట్ చేసినట్లయితే 2460 రూపీస్ ప్రతి నెల మనకు ఇన్వెస్ట్మెంట్ అవుతుంది 5 ఇయర్స్ కూడా. అదే 8 ల్యాక్స్ అయితే 4800 రూపీస్, అలాగే 9 ల్యాక్స్ అయితే 5550 రూపీస్ అయితే ఇలా మనకి ఇన్వెస్ట్మెంట్ అవుతుంది. సింగిల్ అకౌంట్లో మనం ఓన్లీ 9 ల్యాక్స్ వరకే మనం ఈ చేయగలుగుతాం ఫ్రెండ్స్. కానీ జాయింట్ అకౌంట్లో మాత్రం 15 ల్యాక్స్ వరకు అయితే ఇన్వెస్ట్మెంట్ చేయొచ్చు. సో ఈ 15 ల్యాక్స్ మనం ఇన్వెస్ట్మెంట్ చేసినప్పుడు ఈ మంత్లీ ఇన్కమ్ స్కీమ్లో మనకు నియర్లీ 9250 రూపీస్ అయితే మనకు ప్రతి నెల మనకు ఇన్కమ్ రావడం అయితే జరుగుతుంది ఫ్రెండ్స్. అదే ఫ్రెండ్స్ ఈ యొక్క రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్. ఎవరైనా కూడా ఒక బల్క్ అమౌంట్లో ఎలా మనం ప్రతి నెల ఇన్కమ్ పొందుతూ మన యొక్క ప్రిన్సిపల్ అమౌంట్ సేఫ్టీగా ఉండే విధంగా మనకు ప్రతి నెల రిటర్న్ రావాలనుకునే వాళ్ళకైతే ఇది చాలా బెస్ట్ స్కీమ్. ఈ 5 ఇయర్స్ టెన్యూర్ అయితే డెఫినెట్గా ఉంటుంది ఫ్రెండ్స్. ఈ అదే మధ్యలో ఏదైనా మనం డ్రాప్ చేసుకోవాలి అనుకుంటే నామినల్ ఫైన్స్ అయితే ఉంటాయి ఫ్రెండ్స్. 1 to 3% అయితే మనకి పెనాల్టీ పడుతుంది. సో మధ్యలో డ్రాప్ అయితే కాబట్టి మినిమం 5 ఇయర్స్ అయితే ఈ యొక్క స్కీమ్ కొనసాగాల్సి ఉంటుంది ఫ్రెండ్స్. ఇది బెస్ట్ స్కీము. మనకు రిటర్న్స్ కూడా ఫిక్స్డ్గా గ్యారంటీగా వస్తాయి. మనకు ఎటువంటి మన ప్రిన్సిపల్ అమౌంట్కు టోకా ఉండదు ఫ్రెండ్స్. చాలా గ్యారంటీ స్కీమ్. అదేవిధంగా మనకు వచ్చిన ప్రతి నెల వచ్చిన ఆ ఇన్కమ్ ఏదైతే ఉందో దాన్ని కూడా మనం ఏదైనా మ్యూచువల్ ఫండ్స్ కానీ ఆర్డీ కానీ కాంపౌండింగ్ అయ్యే స్కీమ్లో ఇన్వెస్ట్మెంట్ చేసినట్లయితే అమౌంట్ అయితే చాలా రిటర్న్స్ అయితే రావడం జరుగుతుంది ఫ్రెండ్స్. అది ఈ యొక్క Monthly Income Scheme యొక్క వివరాలు. సో ప్రతి ఒక్కరూ కూడా ప్రతి నెల ఇన్కమ్ సంపాదిస్తూ ఆ ఇన్కమ్తో కూడా మళ్ళీ ఇన్వెస్ట్మెంట్ చేస్తూ మోర్ మనీ ఎలా పొందాలి అనుకునే వాళ్ళకైతే ఈ యొక్క Monthly Income Scheme అనేది బెస్ట్ స్కీమ్ ఫ్రెండ్స్. చాలా బెస్ట్ స్కీమ్. మీకు ఈ యొక్క స్కీమ్ గురించి పోస్ట్ ఆఫీస్లో కూడా మీరు క్లియర్గా డీటెయిల్స్ తీసుకుని ఆ తర్వాత మీరు చేయొచ్చు. ఈ ఇంట్రెస్ట్ అనేది కూడా ఎవరీ 3 మంత్స్కి అయితే మనకి పెరుగుతూ ఉంటుంది ఫ్రెండ్స్. అప్ అండ్ డౌన్ కావచ్చు. కానీ మనం ఎప్పుడైతే Monthly Income Scheme స్టార్ట్ చేస్తామో మన యొక్క స్కీమ్కి అదే రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్ అయితే కంటిన్యూ అవుతుంది 5 ఇయర్స్. అప్పుడు అప్ అండ్ డౌన్ అయినా కూడా దాంతో ప్రమేయం ఏమి ఉండదు ఫ్రెండ్స్. మనం ఏ రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్తో మనం మొదలు పెడతామో 5 ఇయర్స్ అయ్యే వరకు అదే ఇంట్రెస్ట్ రేట్ అయితే ఉంటుంది. ఇది ఫ్రెండ్స్ ఈ యొక్క MIS Monthly Income Scheme యొక్క డీటెయిల్స్ మొత్తం. సో మీకు ఈ యొక్క వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి, ఎక్కువ మందికి రీచ్ అవుతుంది. అలాగే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, ఎందుకంటే మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే నాకు చాలా సపోర్టెడ్గా ఉంటుంది. సో నేను మరిన్ని వీడియోలు చేయడానికైతే అవకాశం ఉంటుంది. అది friends, thank you for watching.